హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సాధారణంగా ఉద్యోగులు పదవి విరమణ చేసిన తర్వాత 40% కమ్యూటేషన్ వస్తుంది. ఈ కమ్యూటేషన్ బదులుగా మనం ఏకమొత్తంగా ఒక మొత్తాన్ని పొందుతాం. దీన్ని 15 సంవత్సరాలు చెల్లించాలి. ఈ విధంగా చెల్లించడం వల్ల పెన్షనర్లు ఆర్థికంగా నష్టపోతున్నారు. మరియు వారికి ఆర్థికంగా ఎటువంటి నష్టం వస్తుంది? దీనికి సంబంధించి కొంతమంది హైకోర్టుకి వెళ్తే హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. మరి ఆ మధ్యంతర ఉత్తర్వులు ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లకు ఉపయోగపడతాయా లేదా అనేటువంటి అన్ని విషయాల మీద ఈరోజు మనం మాట్లాడుకుందాం. మిత్రులారా, వీడియోని పూర్తిగా చూడండి, ఎవరు కూడా స్కిప్ చేయవద్దు. ఇప్పటివరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక ఉద్యోగి పదవీ విరమణ సమయంలో 40% కమ్యూటేషన్ చేస్తారు. అందుకు బదులుగా మనకు ఏకమొత్తంగా కొంత మొత్తం వస్తుంది. ఈ మొత్తాన్ని కూడా 180 నెలల పాటు, అంటే దాదాపు 15 సంవత్సరాల పాటు కూడా రికవరీ చేయాల్సి ఉంటుంది. అయితే ఇటీవల కాలంలో మారిన వడ్డీ రేట్లు ఫలితంగా 180 నెలలు కాకుండా 128 నెలలు చెల్లిస్తే సరిపోతుందనేటువంటి విషయాన్ని పెన్షనర్లు గమనించారు. దీనికి సంబంధించి దాదాపుగా 2-3 సంవత్సరాల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెన్షన్ సంఘాలు కానీ, వివిధ ఉద్యోగ సంఘాలు కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ వచ్చాయి. అయితే దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఇదే విధానం ఉందా అంటే లేదు. కేరళలో రికవరీని 12 సంవత్సరాలే చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా మధ్యప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాల్లో కూడా 13 సంవత్సరాలు ఉంటుంది. దాదాపుగా చాలా రాష్ట్రాల్లో 12 నుంచి 13 సంవత్సరాలు ఉంటాయి. కానీ మన తెలుగు రాష్ట్రాల్లోనూ కొన్ని రాష్ట్రాల్లో మాత్రం 15 సంవత్సరాలు ఉంది. ఈ అన్యాయాన్ని, ఆర్థికపరమైనటువంటి నష్టాన్ని గమనించినటువంటి పంజాబ్ రాష్ట్రంలో ఒక విశ్రాంతి సూపరింటెండెంట్ ఆర్ఎస్ జిందల్ మరియు ఇతరులు కొంతమంది పంజాబ్ హైకోర్టుని వెళ్ళటం జరిగింది. వారు రిట్ పిటిషన్ నెంబర్ కూడా 9426/2023. దానికి సంబంధించి హైకోర్టు కూడా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. తుది తీర్పు వెలువడేదాకా ఎవరైతే కోర్టుకు వచ్చారో వాళ్ళ దగ్గర నుంచి ఈ రికవరీ చేయకూడదని ప్రభుత్వానికి ఆదేశించింది. తుది తీర్పు కూడా అక్కడ త్వరలో వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. అయితే దీనికి సంబంధించి ఒక 4-5 రోజుల క్రితమే తెలంగాణ హైకోర్టు కూడా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వివిధ శాఖలకు చెందిన వారు దాదాపు 175 మంది ఈ ఆర్థిక నష్టాన్ని తొలగించి మాకు రికవరీ చేసేటటువంటి కాలాన్ని తగ్గించాలని చెప్పి వెళ్తే వాళ్ళు కూడా రిట్ పిటిషన్ వేస్తే ఆ రిట్ పిటిషన్ 4 రిట్ పిటిషన్లు ఉన్నాయి. 26042, 25032 మరియు 2 రిట్ పిటిషన్స్ ఉన్నాయి. తెలంగాణ హైకోర్టు కూడా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చి తర్వాత వాయిదా వరకు తీర్పు ఇచ్చేంత వరకు కూడా వీరి వద్ద నుంచి ఎటువంటి రికవరీ చేయకూడదని కూడా ఉద్యోగస్తులకి అనుకూలమైనటువంటి తీర్పునిచ్చాయి. అయితే మరి ప్రభుత్వాలు ఈ తీర్పును అంగీకరిస్తాయా లేదా, మరియు వాళ్ళు అభ్యంతరం కోర్టుకు వెళ్తారా లేదా అనే విషయం అయితే తెలియదు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెన్షనర్ల పరిస్థితి ఏమిటి? చాలామంది కూడా ఈ డౌట్ వ్యక్తపరుస్తున్నారు. కొంతమంది అయితే 2-3 ఏళ్ల క్రితం రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. ఇది కేవలం 2010 ముందుకి రిటైర్డ్ అయినటువంటి వారికి మాత్రమే వర్తిస్తుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఈ కోర్టుకి వెళ్ళటం అనేది కరెక్టే, కానీ ప్రతి ఒక్కరికి అది సాధ్యం కాదు. అందరూ ఒకేసారి కోర్టుకి వెళ్ళలేరు. అందుకని దానికన్నా కూడా ముందుగా ఈ పెన్షన్ సంఘాల ఆధ్వర్యంలో నాయకత్వంలో ప్రభుత్వాన్ని కలిసి, ప్రభుత్వ నేతల్ని కలిసి ఈ విషయాన్ని తెలియజేసి ప్రభుత్వం మళ్ళా కౌంటర్ దాఖలు చేయకుండా కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే అందరికి వర్తిస్తుంది. ఆ ప్రభుత్వ ఉద్దేశం ఏముందో, ఏ విధంగా ఉందో అనేది తెలుసుకొని దానికి సంబంధించి కోర్టుకు వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే చాలామంది ఏంటంటే విషయం తెలియని వాళ్ళు 5,000 ఇవ్వండి, 10,000 ఇవ్వండి, 15,000 ఇవ్వండి అని చెప్పి ఇట్లా మధ్యవర్తులు కూడా అడగటం జరుగుతుంది. కాబట్టి మొదటగా పెన్షన్ సంఘానికి సంబంధించినటువంటి నాయకులతోటి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళటం, ప్రభుత్వ అధికారుల నుంచి వచ్చేటువంటి సమాచారాన్ని సమాధానం బట్టి మనం కోర్టుకు వెళ్ళేటప్పుడు నిర్ణయం తీసుకోవటం, ఆ కోర్టుకు వెళ్ళేటప్పుడు కూడా ఒక సమూహంగా స్థానిక పెన్షన్ సంఘాల ద్వారా కానీ రాష్ట్ర సంఘం ద్వారా కానీ అందరూ ఒక నమ్మకమైనటువంటి అడ్వకేట్ ద్వారా కోర్టుకు వెళ్తే వాళ్ళు కూడా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి మిత్రులారా, దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పెన్షన్ సంఘాలు కూడా ఆలోచించాలా. మరి ఫైనల్ జడ్జిమెంటు ఉద్యోగ పెన్షనర్లకు కానీ అనుకూలంగా వచ్చినట్లయితే దాన్ని అమలు చేయమని చెప్పి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయాన్ని మీ మిత్రులందరితో కూడా చర్చించి ఒక శాస్త్రీయమైనటువంటి నిర్ణయం తీసుకొని మీరు ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా కమ్యూటేషన్ 15 సంవత్సరాలు వసూలు చేయటం అనేది అహేతుకమైంది, అశాస్త్రీయమైనది, ఆమోదయోగ్యం కాదు. కాబట్టి అందరు పెన్షనర్లు దీన్ని నిరసించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయాన్ని ఫ్రెండ్స్ మీ మిత్రులందరూ కూడా తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.